Hi friends, welcome to Vijayanag cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజైతే పెసర పునుకులు పులుసు అనేది పెట్టబోతున్నానండి. చాలా బాగుంటుంది ఈ కర్రీ అనేది. చాలామంది ఇష్టంగా తినేవాళ్ళు కూడా ఉంటారు. ఈ కర్రీకి చాలామంది ఫ్యాన్స్ కూడా ఉంటారు పెసర పునుకులు అనేవి. నేనైతే ఒక ఉల్లిపాయ సన్నంగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక 4-5 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు కూడా ఉంచుకున్నానండి. కొంచెం చింతపండు, ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకున్నాను. ఈ కర్రీకి కంపల్సరీ, పెసర పునుకులు కర్రీకి కంపల్సరీ కొంచెం మనం ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కూడా తీసుకుని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. కొంతమంది అయితే ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటారు, మీ ఇష్టం, ఎలా అలా అన్నా వేసుకోవచ్చు. లేదంటే కొంచెం గుజ్జు కోసం మనం ఇలాగ గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఆయిల్ వేసుకున్నానండి. 2 గరిటెలు మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకున్న దాంట్లో కొంచెం ముందుగా ఉల్లిపాయలు వేయించుకున్నాను. తర్వాత ఈ గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఏదైతే ఉందో అది కూడా వేయించుకుంటున్నాను. చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి ఈ రెసిపీ. ఈ పెసర పునుకులు పులుసు అనేది చాలామంది ఇష్టంగా తింటారు. ఎందుకంటే మనకి చాలా పెళ్ళిళ్ళ కూడా ఇది వరకు పద్ధతులు అయితే పెసర పునుకులు పులుసు అది పెడుతూ ఉండేవారు. ఇప్పుడు కూడా ఆ విధానం అనేది మారలేదండి. చాలామంది పెసర పునుకులు చిన్న చిన్న వేసి పెళ్ళిళ్ళలో మనకి పులుసుగా కూడా పెడుతూ ఉంటారు, ఇగురుగా పెడుతూ ఉంటారు మసాలా వేసి. రుచి అయితే చాలా బాగుంటుంది. పెసరపప్పుతో చేసినటువంటి పునుకులండి ఇవి, పెసర పునుకులు అంటారు. నేనైతే కొంచెం కొత్తిమీర, కరివేపాకు అవన్నీ వేసి పచ్చిమిరపకాయ వేసి మగ్గబెట్టుకున్నాను బాగాను. ఒకసారి మూత పెట్టి తీసినట్లయితే బాగా మగ్గుతుందండి. ఉల్లిపాయ పేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మగ్గించడం వల్ల కూరకు మరింత రుచి వస్తుందండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నాను నేను. అల్లం వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, గసగసాలు ఇవన్నీ కూడా నూరినటువంటి పేస్ట్ ముందుగానే వేసేసుకున్నాను. ఇది కూడా మనకి ఈ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ పేస్ట్ ఇవన్నిటితో బాగా వేగితే వాసన బాగుంటుందండి, పచ్చివాసన ఉండదు. కారం అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నేనైతే 2 స్పూన్లు కారం వేసుకుంటున్నాను. ఇంచుమించులో కారం కొంచెం ఘాటు ఉంటుంది. కూరకారంలో రెండు రకాల కారాలు అయితే నేను పక్కన పెట్టుకుంటానండి. ఒకటి మసాలా అన్నీ కలిపినటువంటి కారం ఒకటి, ధనియాల పొడి కలిపినటువంటి కారం ఒకటి పక్కన పెట్టుకుంటాను. అది కూరలను బట్టి వేసుకుంటూ ఉంటాను నేను. ఉప్పు కూడా సరిపడగా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత నేను నిమ్మకాయ సైజ్ అంత, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. ఇది పుల్లగా ఉందండి బాగాను, అందుకే పులుసు అనేది ఇలా తీసి పక్కన పెట్టుకున్నాను. ఆ పులుసును కూడా వేసేసుకోవడమే. చింతపండు రసం వేసుకుని కొంచెం కలుపుకోవాలండి. కొంచెం మరిగిన తర్వాత, అంటే కొద్దిగా మరుగుతుండగా అప్పుడు మనం వేసుకోవాలి. ఒకసారి మూత పెట్టేద్దాం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్కరికి నా వీడియో వెళ్తుంది. దానివల్ల చాలామంది నా వీడియోస్ని చూస్తూ ఉంటారు, నన్ను బాగా మోటివేట్ చేసిన వాళ్ళు అవుతారు మీరంతా కూడాను. ఒకసారి మూత పెట్టి ఇలా మగ్గనిచ్చినట్లయితే, అంటే మరగనిచ్చినట్లయితే మనకి చక్కగా సువాసనగా భలే ఉంటుందండి పులుసు అనేది. కొంచెం మరిగిన తర్వాత మనం మూత తీసేసుకోవచ్చు. ఇందులో వేసిన పచ్చిమిరపకాయలు కూడా మంచి రుచితో ఉంటాయి. ఇలా బాగా మరగనిచ్చిన తర్వాత మనం ముక్కల కింద కోసుకోవాలండి. ఎందుకంటే ఈ పునుకులు అనేవి బాగా పెద్ద సైజులో ఉన్నాయి. ఒక పునుకును వచ్చి 4-5 ముక్కల కింద నేను కట్ చేసుకున్నాను. ఇవి వేసిన తర్వాత మీకు చూపిస్తాను. బాగా ఉబ్బుతాయండి, బాగుంటుంది. మీకు బాగా పలచగా కావాలనుకుంటే కనుక వేసిన కాసేపటికి మీరు దించేసుకోవచ్చు. మేమైతే ఇది పులుసుగా రైస్లో కన్నా ఎక్కువగా మేము ప్లేట్లో పెట్టుకుని తినడానికే ఇష్టపడతా ఉంటారండి మా ఇంట్లో వాళ్ళు. మా వారైతే ఇలా ప్లేట్లో తీసుకుని తింటూ ఉంటారు, ఆయనకి ఇష్టం ఇలాగా. రైస్లో తినేదైతే నేను ఒక్కదాన్నే, అందుకే ఆయన కోసం నేను కొంచెం చిక్కగానే పెడతాను. అంటే ఇవన్నీ వేసిన తర్వాత దగ్గరికి ఎగిరిపోతుంది, మీకు ముక్కలే కనపడతాయి చూడండి. ఆ విధంగా మీకు నచ్చిన విధంగా మీరు వండుకోవచ్చు. అసలు విధానం అనేది ఈ విధంగా ఉంటుంది అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను నేను. ఇలా కొంచెం దగ్గరికి అయ్యి దించేసుకోవచ్చండి. నేనైతే ఇంకా కొంచెం దగ్గరికి ఎగిరిస్తున్నాను, ఎందుకంటే తనకి అలా ఇష్టం తినడం అనేది. అంతే అండి ఈ వీడియో. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Vijayanag cooking &vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. Thank you for watching. Thank you అండి.